హాయ్ అండి, welcome to Rambabu garu abbai. ఈవేళ మన ఛానల్లో గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ అంటే ఎవరికైనా నోరు ఊరిపోద్ది కదా. ఈవేళ గుత్తొంకాయ స్పెషల్ మన ఛానల్లోని ఎలా వండుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా వంకాయలు నీట్గా కట్ చేసుకొని కడిగేసుకోవాలి. ఇలాగా ఆల్రెడీ వంకాయలు ఎలా కట్ చేయాలో తెలుసు కదండి. ముందుగా మనం ప్యాన్ పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకున్నాను నేను ముందుగానే. ముందుగా వంకాయలు ఇందులో వేపుకుంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. అందరూ ఏం చేస్తారంటే గుత్తి వంకాయే కదా మామూలుగా కట్ చేసేసి అందులో మసాలా పెట్టేసి వండేస్తారు. అలా కాదు, ఇలా వండితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. వంకాయలు ఇలా కట్ చేసిన తర్వాత ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇందులోని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను ఫ్రై చేసినట్టు చేయండి అందరూ కూడా. చూసారా, ఇలా చేసుకుంటే కలర్ చేంజ్ అయ్యేదాకా దోరగా వేపుకుంటే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. మీరు మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే వండుకోవాలనుకుంటారు. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. చూసారా, ఇలా ఫ్రై అయ్యేదాకా కొంచెం వేపుకోవాలి. ఈ కలర్ చేంజ్ అవుతుంది చూసారా, వంకాయ కలర్ చేంజ్ అయ్యేదాకా కొంచెం వేపుకొని ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకొని మనం తీసేసుకోవాలి. ఒక ప్లేట్లో అనేది తీసేసుకోవాలి. చూడండి, నేను ఆల్రెడీ కొన్ని వేపాను, కొన్ని తీసేసాను. మళ్ళీ మీకోసం వీడియో కోసం అని నేను మళ్ళీ అన్నీ స్టార్ట్ చేశాను. చూడండి, ఇలా వేపేసుకొని తీసుకోవాలన్నమాట వంకాయలన్నీ కూడాని. చూడండి, చేతితో పట్టుకొని చూపిస్తున్నాను. చూడండి, పొగలు వస్తుంది కదా, గుమగుమలు అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది నాకైతే. చూసారా, ఇలా వేపుకున్న తర్వాత మసాలా రెడీ చేసేసుకుందాం. ఉల్లిపాయ అండి, ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. మసాలా ఆల్రెడీ మన ఇంట్లో అన్ని మసాలా ఉంటాయి కదా, ఆ మసాలా తీసుకోవాలి. నేను సపరేట్గా ఏంటంటే దోసకాయ, జీడి నూక తీసుకున్నాను. ఈ ముందు మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ నాకు సపరేట్గా ఉందండి, అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయలేదు. ఆల్రెడీ మిక్సీ అయిన తర్వాత వేసుకోవచ్చు. ఆనియన్స్ కూడా నేను ఇలా వేసేసుకున్నాను. వేసేసుకొని ఇలా మిక్సీ ఆడేసుకున్నాను. ఇవి మిక్సీ తీసేసుకొని మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇంకోండి, నేను ఆల్రెడీ ఈ ప్లేట్లోకి ఇలా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందన్నాను కదా, కొంచెం ఇలా నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మనం మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్, మీరు కారం ఎంత తింటారో అంత వేసుకోవచ్చు. నేనైతే 3 స్పూన్స్ కారం అనేది వేస్తున్నాను, ఎందుకంటే గుత్తి వంకాయ కదా, కొంచెం కారం ఉంటే బాగుంటుంది.
నేను 3 స్పూన్స్ అనేది కారం అనేది వేసాను. ఇది మొత్తం కూడా మనం మిక్స్ చేసేసుకోవాలి ఇలాగా. చూడండి, నేను ఎలా కలుపుతున్నాను అలా కలిపేసుకోవాలి మొత్తం అంతాని. మనం ఎలా కలిపేసుకున్న తర్వాత మనం వంకాయ చల్లారిన తర్వాత ఆ వంకాయలు తీసుకొని ఇలా అనేది మనం అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. వంకాయకి మనం గుత్తి వంకాయకి ఎలా పెట్టుకుంటాం సేమ్ అదే ప్రాసెస్లోని మొత్తం కూడా ఇది ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నేను మొత్తం అన్నీ పెట్టేస్తున్నాను. ఏమనుకోకండి, వీడియోస్ చాలా రోజులు గ్యాప్ వచ్చినాయి కదా, ఈసారి నుంచి వీడియోస్ అన్నీ కంపల్సరీ వస్తూ ఉంటాయి. మన ఛానల్ ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకున్నాను కదా నేను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం ప్యాన్కి పెట్టుకొని ఉన్నాము. కొంచెం కరివేపాకు, 4 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసా. ఆ చిల్లీ కూడా వేసి ఫ్రై చేయండి. చిల్లీ కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ వంకాయలు కూడా మసాలా పెట్టిన వంకాయలు ఆల్రెడీ ఉన్నాయి కదా, అవి మనం ఇందులో వేసేసుకోవడమే. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, మాత్రం బేగా అయిపోతుంది. మాత్రం చాలా టేస్ట్ అనేది ఉంటుందండి, సూపర్ ఉంటుందండి గుత్తి వంకాయ కర్రీ కదా. మీకు ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి కంపల్సరీ. ఈ వంకాయలన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మనం కలుపుకుందాం. మసాలా మిగిలిన మసాలా కూడా వేసేసుకున్నాను నేను. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి గుత్తి వంకాయలోకి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే వేసుకోండి, కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా కొంచెం మరీ ఎక్కువ కలిపేయకుండా అటు ఇటు మసాలా ఎగేదాకా కొంచెం కలుపుకుంటే సరిపోద్ది. ఇలా కలుపుకున్నాం కదా, చూసారా, అంగోండి అడుగు ఎట్టకుండా జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుంది. ఒక్క 5 మినిట్స్ మసాలా బాగా ఎగనివ్వాలి. మసాలా బాగా ఏగితే మనకి టేస్ట్ అనేది పచ్చివాసన అది రాకుండా బాగుంటుంది అన్నమాట. కారం అది పచ్చివాసన అది రాదు. ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramubabu garu abbai ఒక 5 మినిట్స్ అనేది మూత పెట్టాను. 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసాను నేను. 5 మినిట్స్ పెట్టాను, అంతకు మించి ఎక్కువ పెట్టలేదు మీకు, అందుకే 5 మినిట్స్ అని చెప్తున్నాను. ఓపెన్ చేశాను చూడండి, అబ్బా స్మెల్ అయితే సూపర్ వచ్చింది. చూసారా, ఆయిల్ అనేది అలా పైకి తేలింది కదండి. అలా ఆయిల్ పైకి తేలేదా కొంచెం వేపితే సరిపోద్ది. చూసారా, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వాటర్ అనేది అవసరం లేదు, ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. ఎందుకంటే మనం వంకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఎక్కువ అవసరం లేదు. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోద్ది. వాటర్ యాడ్ చేసుకొని ఇలా కలిపేసుకొని మొత్తం అంతా మనం మళ్ళీ ఒక 10 నుంచి 15 మినిట్స్ దాకా మనం మూత పెట్టుకుందాం. మూత పెట్టేసుకుందాం. మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా కామెంట్ అనేది పెట్టట్లేదు, కామెంట్ అనేది పెట్టండి. చూడండి మూత తీసాను. అబ్బా సూపర్ వచ్చింది కదా కర్రీ. చూడండి అయిపోయింది, దగ్గరికి అయిపోయింది కర్రీ అయితే నాకు. చాలా బాగుంది కదా. ఇప్పుడు మ్యాక్సిమం మీ ఇంట్లో నువ్వు పొడి ఉంటే నువ్వు పొడి వేసుకోవచ్చండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నాను. అయిపోయిందండి గుత్తి వంకాయ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి కంపల్సరీ. ఎలాగొచ్చిందన్నది కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి గుమగుమలాడే గుత్తి వంకాయ బాగుంది కదా, టేస్ట్ సూపర్ వచ్చిందండి. Thank you so much. Bye bye.